Icon star Allu Arjun fate మార్చిన మూవీ పుష్ప. ఏ క్షణాన సుకుమార్ ఆ సినిమా ప్లాన్ చేశాడో కానీ సౌత్ లో అనామకుడిగా ఉన్న తను పాన్ ఇండియా పుష్పరాజుగా మారాడు. కాకపోతే ఈ పుష్ప రేంజ్ ని సినిమాతో పాటు మరో ఇద్దరు పెంచేశారు. వాళ్లే సెంట్రల్ మినిస్టర్స్, అలానే క్రికెటర్స్. అసలు ఈ సినిమాలో హీరో మేనరిజమ్స్ ని క్రికెటర్స్ ఇమిటేట్ చేయడమే పుష్ప రేంజ్ ని పెంచింది, పుష్పాని రాజుగా మార్చేసింది. ఆ దెబ్బతోనే నాలుగు వందల యాభై కోట్లు రాబట్టిన పుష్ప రెండోసారి పద్దెనిమిది వందల కోట్లు రాబట్టగలిగాడు. కట్ చేస్తే ఇప్పుడు సీన్లోకి పుష్పరాజులానే పెద్దిరాజ్ దండయాత్ర పెరిగేలా ఉంది. పెద్ది టీజర్ వచ్చినప్పుడు బ్యాట్ ని కిందకేసి కొట్టే షాట్ ని అంతా కామెంట్ చేశారు, ట్రోల్ చేశారు. కట్ చేస్తే ఇప్పుడు రియల్ క్రికెట్ ప్లేయర్స్ రంగంలోకి దిగారు. పెద్దిని కూడా పుష్పరాజులనే పెద్దిరాజుగా మార్చేలా ఉన్నారు.
పుష్ప అంటే ఫ్లవర్ కాదు ఫైర్ అన్నమాట థియేటర్స్లో కంటే కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆ మధ్య అంటే ఎక్కువ పేలింది. తర్వాత తగ్గేదే లేదని చేతితో పుష్ప చూపించే మేనరిజం క్రికెట్ ప్లేయర్స్ వల్ల వైరల్ అయింది. చాలా వరకు బౌలర్స్ వికెట్లు తీసినప్పుడు తగ్గేదే లేదనే మేనరిజంని ఫాలో అయ్యారు. ఇండియా, ఆస్ట్రేలియా, సౌత్ ఆఫ్రికా ఇలా చాలా దేశాల క్రికెట్ ప్లేయర్లు ఇంటర్నేషనల్ మ్యాచ్ల్లో లేదంటే ఐపీఎల్లో ఇలా పుష్పరాజ్ని ఇమిటేట్ చేశారు. ఓ రకంగా అది కూడా పుష్ప స్థాయిని నేషనల్ కాదు ఇంటర్నేషనల్ అనేంత వరకు తీసుకెళ్లింది. ఇవన్నీ ఇప్పుడు ఎందుకు మళ్ళీ హైలైట్ అవుతున్నాయంటే ఇప్పుడు సీన్లోకి పెద్దిరాజు రావటం, ట్రిపుల్ ఆర్తో నాటు నాటు పాటతో గ్లోబల్గా ఫోకస్ అయ్యాడు రామ్ చరణ్. ఎన్టీఆర్ లానే ఈ సినిమా తనకు కలిసి వచ్చింది. కానీ తర్వాతే వరుస పంచులతో కథ అడ్డం తిరిగింది. ఏది ఏమైనా పెద్ది మూవీ కలిసి వచ్చేలా ఉంది. కారణం పుష్పరాజ్ని కాపాడిన క్రికెట్ ప్లేయర్లే పెద్దిరాజుని కాపాడేలా ఉన్నారు. ఢిల్లీ ప్లేయర్ అశుతోష్ శర్మ అచ్చుగుద్దినట్లు పెద్ది టీజర్లో క్రికెట్ షాట్నే ట్రై చేశాడు. ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ సెట్ చేసింది. ఏకంగా నలుగురు ఐపీఎల్ ప్లేయర్లు ఇదే వీడియో చేస్తున్నట్టు ఫోటోలు వచ్చాయి. మరి అవి ఫిల్మ్ టీమే తీయిస్తుందా లేదంటే వాళ్లే ఇష్టంగా చేస్తున్నారో తెలియదు. కానీ పుష్పరాజ్ని మించేలా పెద్దిరాజు దుమ్ము దులిపేలా ఉన్నాడు. మొదట్లో పెద్ది టీజర్ వచ్చినప్పుడు అంతా సెటైర్లు వేస్తూ ట్రోల్ చేశారే కానీ ఇప్పుడిప్పుడే క్రికెట్ ప్లేయర్స్ నుంచి వస్తున్న రెస్పాన్స్ చూస్తుంటే పుష్పరాజ్ని మించేలా పెద్దిరాజుకి బ్యాట్స్మెన్ నుంచి భారీ సపోర్ట్ దక్కేలా ఉంది.